Yeah. Obrigado. ఇరవై మూడు సంవత్సరం దాటుకుని రెండు వేల ఇరవై నాలుగులోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా రాజీవ్పేట నియోజకవర్గ ప్రజలకు మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు నా వెన్నంటి నన్ను నడిపిస్తోన్న నా మిత్రులకు అభిమానులకు అందరికీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తూ ప్రతి ఒక్కరికి కూడా కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం రెండు వేల ఇరవై రెండు కానీ ఇరవై మూడు కానీ రాజంపేటకు చాలా అన్యాయం జరిగింది గత రెండు సంవత్సరాల్లో ఏ అన్యాయం అయితే జరిగిందో ఏ అరాచకం అయితే రాజంపేటలో ప్రబలిందో ఎటువంటి ఇబ్బందులు అయితే రాజంపేట ప్రజలు చూశారో వా వాటన్నింటినీ కూడా సరిద్దాలనే తాపత్రయం వాటన్నిటి నుంచి బయటపడి రాజంపేట ప్రజలు సంతోషంగా సుఖశాంతులతో శుభప్రదంగా మరింత అభివృద్ధితో అన్యాయాలను దాటుకుని రాజంపేటకు మంచి భవిష్యత్తు ఉండాలని కూడా ఆ దేవదేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామిని మనసావాచ కోరుకుంటున్నాం ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అట్లాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు తన కనుసనులతో ఈ దేశ రాజకీయాన్ని రెండు దశాబ్దాల పాటు శాసించిన మహానేత ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా రాజకీయ మేధావుల్లో ఒకరైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి యువగలంతో తన సత్తా చాటి ఈరోజు భావి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కీర్తించబడుతున్న శ్రీ నారా లోకేష్ గారికి అట్లాగే మన జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మామూలుగా ఎలక్షన్ అంటే ఇది ప్రజాస్వామ్యం చాలా మంది టికెట్లు ఆశిస్తారు ఎక్కడైనా టికెట్లు ఎక్కువ మంది ఆశపడుతూ ఉంటే ఆ పార్టీకి మహర్దశ వచ్చినట్టే ఆ పార్టీ వైభవంగా ముందుకు సాగుతున్నట్టే పార్టీకి భవిష్యత్తు లేదంటే లేదంటే ప్రజల్లో బలం లేదనుకుంటే ఎవ్వరూ టికెట్ అడగరు ఈరోజు వైకాపా పరిస్థితి వైకాపాలో టికెట్ ఇస్తామంటే తీసుకునేవాళ్ళు లేడు పైకి తూతూ మంత్రంగా మాక్యమే మాక్యమని అడుగుతున్నారు తప్పితే ఎవరు కూడా బలమైన అభ్యర్థిగా మేము గెలవగలం ఈ రాజంపేటలో మేము ప్రజలకు ఏమో చేశామని చెప్పుకునే నేత ఒక్కరు కూడా ఈరోజు లేరంటే రెండు వేల ఇరవై మూడులో వీళ్ళు ఎంత దరిద్రంగా ఈ రాజ్యం పరిపాలించారో అందరూ కూడా ఒక్కసారి అర్థం చేసుకోవాలి మనకు ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా మామూలుగా అధికార పార్టీ నేతల దగ్గరికి పోవడం ప్రతి ఒక్కరికి ఆనవాయితీ కానీ ఆ అధికార పార్టీ నేతలు పూర్తిగా కనుమరుగైపోయారు జిల్లా కేంద్రం లేనప్పుడు ఒక్క వ్యక్తి కూడా ఈ చుట్టుపక్కల ఉన్న దాఖలాలు లేవు అట్లాగే వరదలు భీకరంగా వచ్చి ప్రజల ప్రాణాలు పోయి ఈ రోజు వరకు పునరావాసం కల్పించలేని పరిస్థితుల్లో కూడా ఏ ఒక్కరు కూడా ఆ పక్క తొంగి చూసే పరిస్థితి లేదు కాబట్టి మేము ఓడిపోతున్నాం మాకు నిష్కృతి లేదు గెలిచే సత్తా లేదని అందరికీ తెలుసు అందువల్ల ఎవరూ పరిగెట్టట్ల ఇప్పుడు ఒక మహానేత కొండకు ఆపక నుంచి దిగాడు నాకు టికెట్ ఏంటి నాకు టికెట్ ఏంటి వైకాపాలో ఇక్కడ ఒకరో ఇద్దరు కృష్ణులు అయితే ఉన్నారు ఇంకో మూడో కృష్ణుడు కూడా రాజమేటలో లేచి ఉన్నాడు ఇప్పుడు నాలుగో కృష్ణుడు కొండకు నుంచి వచ్చాడు ఏమి పెట్టారని మీకు టికెట్ ఇవ్వాలా ఏమి పెట్టారని మీకు రాజమేట ప్రజలు ఓట్లు వేయాలా ఒక ఆయనేమో ఎస్టేట్లో కూర్చొని కథలు చెప్తాడు ఒక ఆయన ఏమో భవన్ కూర్చొని కథలు చెప్తాడు ఒక ఆయన ఏమో హైదరాబాదు బెంగళూరు కథలు చెప్తాడు ఏ రోజైనా మీరు రాజంపేడ ప్రజల దగ్గరికి వచ్చారా ఎంతసేపు నలుగురు బాకాకాలను ఎండబెట్టుకోవడం అధికారులను బెదిరించడం నాకు అర్థంగా అడుగుతున్నా రోజు పొద్దున నేను ఒక ఫోటో చూశాను పోలీస్ అధికారులతో సహా రెవెన్యూ అధికారుల దగ్గర నుంచి అందరూ కూడా వీళ్ళు వెళ్ళకపోయి వీళ్ళకి శుభాకాంక్ష చెప్పాల్సిన పరిస్థితి ఉందా అది ఆనవాయితీనా ఏ అధికారైనా ఏ నాయకుడి దగ్గరికైనా పోయి శుభాకాంక్ష న్యాయమా అంటే వీరు అధికారులు ఎంత దారుణంగా ఇబ్బంది పెడుతున్నారో ఎంత దారుణంగా ప్రలోభ పెడుతున్నారో ఏ రకంగా అధికారాలు వాడుకుంటున్నారో ఇది ఒక్కసారి ప్రజలంతా గమనించాల ఏ భవన్ చూసినా ఏ ఎస్టేట్ చూసినా ఇంకొక ఆయన అంటాడు నేను ఫలానా ఆయన దానికోసం మా మామ ఆయన అల్లుని నేను నేనే వస్తున్నా రాజంపేట అంటాడు ఏం సార్ ఈ రాజంపేటకి అన్యాయం జరిగి జరిగినప్పుడు అంతా మీరు ఎక్కడున్నారు సార్ ఎక్కడికి పోయి మీరు పనుకొని నిద్రపోయారు సార్ అని అడుగుతున్నా నేను రాజంపేటకి అంత ఘోరమైన విపత్తు వచ్చినప్పుడు ఎంత డబ్బులు ఖర్చు పెట్టి ప్రజలకు సేవ చేశారు సార్ లేదంటే మెడికల్ కాలేజీ మీ సొంత బావగారు మెడికల్ కాలేజీని మదనపల్లికి తీసుకొచ్చినప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు సార్ అని అడుగుతున్నాను నేను ఈ రోజు టికెట్ కావాలని పరిగెత్తుకుంటూ వస్తున్నారు ఎక్కడ ఓటింగ్ తిరిగితే ఆ ఓటింగ్ కదలికి పేపర్ బేర వేసుకుంటారు మాకు టికెట్ మాకు టికెట్ అని ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి నశ పెట్టడం ప్రజల్లో తిరిగితే ప్రజల స్పందన మీరు చూస్తే అప్పుడు మీకు అర్థం అవుతుంది మీరు మిమ్మల్ని కోరుకుంటున్నారా మీకు ఓట్లేస్తారా అని నలుగురు లీడర్లు చుట్టుపక్కల పెట్టుకొని మీకేదో పనులు చేస్తాం మా మామ పెద్ద మాట్లాడుకోవడం చెప్తే మీరు ఏ రోజైనా ప్రజల వచ్చి మాట్లాడారా నేను స్పష్టంగా అడుగుతున్నా ఈరోజు ప్రజలకు ఇబ్బంది కలిగినప్పుడు ఏ రోజైనా రాజీపేట ఉండి రాజీపేట ప్రజలు మాట్లాడారా వాళ్ళ కనీస అవసరాలు మీరు చూసారా కనీస ఇబ్బందులు మీరు గమనించారా మిమ్మల్ని ముప్పై నుంచి నలభై వేల ఓట్ల మెజారిటీతో ఓడించి తిరుగుతారు ఇది వాస్తవం ప్రజలే మిమ్మల్ని ఓడిస్తారు ఎందుకంటే అభూత కల్పనలతో మోసపూరిత విధానాలతో మీరు మీ పార్టీ సర్వనాశనం చేసింది రాజీందేటను అది ప్రతి ఒక్కరికి తెలుసు ఇంకో మాట చెప్తున్నాం ఈరోజు మళ్ళా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు నేను రాజీందేట ఎంపీగానే పోటీ చేస్తా అని నేను ఒకటే అడుగుతున్నా మీరు ఏం చేశారు రాజంపేట కానీ మళ్ళా మిమ్మల్ని ఎంపీగా ఎన్నుకోవాలి రాజంపేట ఈ రాజంపేట కావచ్చు కోడూరు కావచ్చు ఏ ఊరికైనా మీరు ఏం చేశారని ఈ ప్రజలు మీకు ఓట్లు ఇవ్వాలనుకుంటున్నారో ఒక్కసారి మీరు దయచేసి చెప్పాలన్నా తెలుగుదేశం పార్టీలో కొంతమంది లోపాయకారిగా రెచ్చగొట్టేది మీరే లోపాయకారిగా ప్రోత్సహించేది మీరే తెలుగుదేశం పార్టీలో సరదా కుట్రలు చేసేది మీరే ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో కుట్రలు చేసి తెలుగుదేశం అభ్యర్థుల లో ఉన్న కొంతమంది లోబర్చుకొని మీకు ఎవరికైతే టికెట్ వస్తే మీరు గెలవగలరో అలాంటి వ్యక్తులు టికెట్ రక్షించాలనేది మీ ఉద్దేశం కాదా నేను ఒకటే అడుగుతున్నా జాతీయ నేత అయిన నారా చంద్రబాబు నాయుడు గారు దేశ దేశాల్లో రాజకీయాలు చూసినోడు రాష్ట్ర రాజకీయాన్ని అవపాసన పట్టినోడు మీకు అంత ఈజీగా దొరికితే మీరు చెప్పినట్టు కలలుగనే పరిస్థితి ఉంటది ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అందరి జాతకాలు చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నాయి ఎవరికి టికెట్ ఇస్తే గెలుస్తారో ఆయన బాగా తెలుసు రాజంపేట కాదు ఈ అన్నమయ్య జిల్లాలో ఎక్కడెక్కడ ఎవరికి టికెట్ ఇస్తే తెలుగుదేశం పార్టీ వైభవపేతంగా ఉంటుందో అది ప్రతి విషయం కూడా చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా తెలుసు ఈ రోజు ఆంధ్రప్రభ పేపర్లో లో చూసారు కొంత గౌరవమైన పరిస్థితి చూసాను వైకాపా నాయకులు తెలుగుదేశం నాయకులతో కుమ్మక్క పరిస్తుందని ఈరోజు ఉందని ఈ నిజంగా భావిస్తున్నారు ఇలాంటి పరిస్థితిని ఖచ్చితంగా ఎదుర్కొంటాం తెలుగుదేశం పార్టీ కోసం తెలుగు నారా చంద్రబాబు నాయుడు గారి కోసం అవసరమైతే గొంతు కోసుకోవడానికి సిద్ధపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఇట్ ఇస్ రికార్డ్ భయపడేది లేదు ఎనికి తగ్గేది లేదు ఇది పక్క సంవత్సరం రెజల్యూషన్ పోలీస్ కేసులు పెట్టినా పోలీసులతో కొట్టించిన మమ్మల్ని పూర్తిగా ఇబ్బందులు పెట్టిన చివరికి మా పీక పీక నలిమి సంపడానికి సిద్ధపడిన తెలుగుదేశం పార్టీ కోసమే పనిచేస్తాం తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించుకుంటాం నారా చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రతిష్ఠించే వరకు నారా చంద్రబాబు నాయుడు గారు అనే నేను అనేంత వరకు నిద్రపోమని కూడా ఈ సందర్భంగా ఈ వైకాపా నాయకులు హెచ్చరిస్తున్నాం అదే మా కొత్త సంవత్సరం రెజల్యూషన్ కూడా ఈ సందర్భంగా ఈ జిల్లా వాసులకు రాసిపేట మరొకసారి చెప్తున్నాం తెలుగుదేశం పార్టీలో పది మంది టికెట్ అడగచ్చు అది ప్రజాస్వామ్యం ఎవరికైనా టికెట్ అడిగే హక్కు ఉంటుంది వారి వారి బలాబలాలు బట్టి మా ప్రియన నేత టికెట్ కేటాయిస్తారు ఆ టికెట్ ఎప్పగడికి వచ్చిన ఏ వ్యక్తి పోటీ చేసినా పూర్తిగా తెలుగుదేశం పార్టీ కోసం సైకిల్ గుర్తు కోసం పనిచేసి అతన్ని ముప్పై నుంచి నలభై వేల మెజారిటీతో గెలిపిస్తామని కొత్త సంవత్సరం ఆ వెంకటేశ్వర సాక్షిగా కొత్త సంవత్సరం ఒకటో తేదీ రాదు ఈ రోజు మీ అందరికి ముఖంగా పత్రికాత్కంగా ప్రజల ప్రజలకు ప్రజల ముందుకు మేము ప్రకటిస్తున్నాను తెలియజేస్తున్నాం ఇంకొక మాట గెలవడం ఒకటే కాదు తెలుగుదేశం పార్టీ అధికారం రావడం ఒకటే కాదు రాజీవ్ కార్యాణ్ జరిగిన అన్యాయం మొట్టమొదటిగా వరదల వల్ల నష్టపోయిన ప్రతి వ్యక్తిని ఆదుకుంటాం ఏ ఇంట్లో అయితే వరదల వల్ల చనిపోయారో వారికి మళ్ళీ ఎక్స్పీ ఇచ్చే విధంగా రెండవది ఇల్లు ఏదైతే అసంపూర్తిగా ఇల్లు ఈ రోజు నిలిపివేయబడ్డాయో ఆ ఇళ్లను పూర్తిగా కట్టించి వారిని ఆ ఇంట్లో చేర్చే విధంగా ఇసులం నిండిపోయిన పొలాలను సరిదిద్దే విధంగా మళ్ళీ పంట పొలాలుగా తయారు చేసే విధంగా అట్లాగే ఊర్లో దగ్గర కరిగట్లు ఏవైతే ఈ రోజు పాడైపోయాయో ఆ కరిగట్లన్నీ మళ్ళీ నిర్మించి పూర్తిగా ఆ ఆ పల్లెల్లో సుఖశాంతలతో ప్రజలు జీవించేటట్టుగా భయం లేకుండా జీవించేటట్టుగా అట్లాగే రాజీవ్ మేడ జల కేంద్రాన్ని తెచ్చి పెట్టే విధంగా తీసుకొచ్చే విధంగా మెడికల్ కాలేజీని ని శంకుస్థాపన చేసే విధంగా ఈ కొత్త సంవత్సరంలో రాజంపేట పల్లెలకు ఒకటే మాటిస్తున్నాం చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు పట్టుకునే సరే రాజంపేట జిల్లా కేంద్రాన్ని తీసుకొస్తాం మెడికల్ కాలేజ్ తీసుకొస్తాం వరదల్లో నష్టపోయిన ప్రతి ఒక్కరిని ఆదుకుంటామని ఈ కొత్త సంవత్సరం సాక్షిగా ప్రజలందరికీ వాగ్దానం చేస్తూ విరమించుకుంటున్నాం మీ మేడావి చేసి రాజంపేట విష్ యు హ్యాపీ న్యూ ఇయర్ మేడా విజయశేఖర్రెడ్డి గారు విజయం సాధించాలని అందరూ దీవించాలి

இது கொலை மீனு சகோதரா bueno bueno அடவல குதிங்க ஐபக்க ஐபக்க என்ன வந்து மாளு மொவல்ல நாங்க மாளு மீவல்ல வெட்டுறோம் ஆ ஜால்தேனே